Happy birthday.
అయిపోయింది అన్న, అయిపోయింది.
ఇక్కడ కట్ చేస్తావా? నీ పానం అంతా ఇక్కడే ఉంటుందా? కట్టుకోండి.
అన్న, ఇక్కడ చూడండి.
ముందుకు రా అన్న, రా అన్న,
ఇక్కడ ఉన్నాను. అన్న.
వచ్చినా, వచ్చి చూడు, వస్తారు, వచ్చినా చూడు.
ఎందుకు పట్టు? నీకు షుగర్ కూడా లేదు కదా, తిను.
అప్పుడే
నాకు కూర్చోద్దన్న. అలా చేయకు లోపల.
కొంచెం జరుగు.
చాలేదా?
రాజు. కొద్దిగా జరగ అన్న. అన్న, మామ ఇక్కడ చూడు.
కాపాడంటావు.
అన్న, ఇక్కడ చూడు.
మన చిన్నబాబు, లోకేష్ బాబు చిన్నబాబుది బర్త్డే సందర్భంగా వెల్దుర్తి మండల కార్యాలయంలో కేక్ కట్ చేయడం జరిగింది. వచ్చిన కార్యకర్తలకి, ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకి, విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఫారిన్లో అనేక మన ఆంధ్రప్రదేశ్కి కావాల్సినవి సీఎం గారు, లోకేష్ బాబు గారు అక్కడ పోవడం జరిగింది.
అదే అన్ని కంపెనీలతో ఘన విజయంగా అన్ని సాధిస్తున్నారు. ప్రతి బర్త్డే ఇక్కడ ఉంటే ఇంకా బాగా ఉండేది. కానీ రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆరిష్ట కష్టపడుతున్న లోకేష్ బాబు ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలు ఉండాలని, అందరూ ఆ భగవంతుని ఆశీస్సులు చల్లగా ఉండాలని తెలుపుకుంటూ ఈ సమావేశం.
ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఆ రోజు యువగళంలో మా యువనేత చెప్పినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఈరోజు అంటే అన్ని ఏదైతే పాదయాత్రలో చెప్పాడో అవన్నీ ఒకటొకటిగా చేసుకుంటూ వస్తున్నాడు. మరి అంతేకాకుండా ఈరోజు ఆయన ఇంకా పై స్థాయికి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మరి మన ప్రధాన జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా మన తెలుగుదేశం నాయకులకు, మన కార్యకర్తలకు, మరి ఇక్కడ వచ్చేసినటువంటి మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదములు. మరి నారా లోకేష్ బాబు గారు మరి ఇప్పుడు IT శాఖ, విద్యాశాఖ మంత్రి గారు, మరి యువగళంలోనే సత్తా చాటిన మన నారా లోకేష్ బాబు గారు మరి ఇక ముందు ముందు ఇంకా ఎన్నో ఉన్నత పదవుల్లో నుంచి ఇలాంటి బర్త్డేలు ఇంకా ఎన్నో చేసుకోవాలని, ఇలాగే ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ సెలవు ఇచ్చిన పెద్ద ధన్యవాదాలు.
మా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ వెల్దుర్తి మండలం నాయ బ్రాహ్మణ సాధికార కమిటీ అధ్యక్షుడు తెలపడం జరిగింది.